ఏలినవారా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ఏలినవారా దయచూపండి.
ఏలినవారా దయచూపండి.
క్రీస్తువా మా ప్రార్థనను అవతరించండి.
క్రీస్తువా మా ప్రార్థనను అవతరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారము దయచేయండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకము రక్షించిన పుత్రుడైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ త్రిత్వేక సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
పరిశుద్ధ మరియమ్మ,
మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
కన్యకల యొక్క పరిశుద్ధ కన్యక,
మా కొరకు వేడుకొనండి.
క్రీస్తుని యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
దేవ వరప్రసాదం యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
మహాపరిశుద్ధ మాత, మహావివేకం గల నుండేటి మాత,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
నిర్మలమైన మాత,
మా కొరకు వేడుకొనండి.
కన్యత్వము చెడని మాత,
మా కొరకు వేడుకొనండి.
స్నేహమునకు తగిన మాత, మహాశుద్ధికి పాత్రమైన మాత, మంచి ఆలోచన యొక్క మాత, సృష్టికర్త యొక్క మాత, రక్షకుని మాత,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మహావివేకము గల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
మహాపూజ్యమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి.
స్తుతింపబడి యోగ్యమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి.
శక్తిగల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
దయగల కన్యక, విశ్వాసము గల కన్యక,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
ధర్మము యొక్క అర్థమా, జ్ఞానము యొక్క ఆలయమా,
మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
మా సంతోషం యొక్క కారణమా, జ్ఞానా పాత్రమా, మహిమకు తగిన పాత్రమా, అత్యంత భక్తి యొక్క పాత్రమా, దేవ రహస్యము గల రోజా పుష్పమా, దావీదుని యొక్క గోపురమా, దంతమయమైన గోపురమా, స్వర్ణమయమైన ఆలయమా, వాగ్దానం యొక్క మందసమా, మోక్షం యొక్క వాకిలి, ఉదయకాల నక్షత్రమా, వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమా, పాపాత్ములకు శరణమా, కష్టపడేడు వార్లు కాదరువా, క్రీస్తుల యొక్క సహాయమా, సన్మనుషుల యొక్క రాజ్ఞి, పితరుల యొక్క రాజ్ఞి, దేశదర్శుల యొక్క రాజ్ఞి, అపోస్తుల యొక్క రాజ్ఞి, వేద సాక్షుల యొక్క రాజ్ఞి, స్తుతుల యొక్క రాజ్ఞి, కన్యకల యొక్క రాజ్ఞి, సకల పునీతుల యొక్క రాజ్ఞి, జన్మ పాపం లేక ఉద్భవించిన రాజ్ఞి, మోక్షమునకు కొనుపోబడిన రాజ్ఞి, పరిశుద్ధ జపమాల రాజ్ఞి, కుటుంబముల యొక్క రాజ్ఞి, సమాధానం యొక్క రాజ్ఞి, సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకం యొక్క పాపములు పరిహరించేడు వారా,
మా కొరకు వేడుకొనండి. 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 మా పాపాలు మన్నించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకం యొక్క పాపములు పరిహరించేడు వారా,
మా మీద అవతరించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోకం యొక్క పాపములు పరిహరించేడు వారా,
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసు ప్రభుని దివ్య వాగ్దాత్మకు మేము పాత్రమగునట్లు
సర్వేశ్వరుని పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించుదము. జగద్రక్షకుడైన యేసువా, మీ చిలుకను నిలిచి ఉండిన మీ దివ్య మాతను మీ ప్రియ తల్లిగా ఫలించుదురే. ఇదిగో మాకు ఇందులో అనుగ్రహం దయచేసి దేవర వారి కాల ప్రమాణమందు నిజమైన మనుషుడై జన్మించి తెలుసుకునేట్టు అమ్మ యొక్క బిడ్డలుగా ఉండే భాగ్యము మాకు ఎప్పటికీ ప్రార్థన అవతరించండి స్వామి. ఆమేన్. అమలోద్భవి మాతకి స్తోత్ర జపము. జన్మ పాపము లేక ఉద్భవించి ఎప్పుడూ పరిశుద్ధ కన్యగా ఉన్న అమలోద్భవి మాత, మీకు స్తోత్రము కలుగునుగాక. సర్వేశ్వర పరిశుద్ధ మాత కన్యక, ఇదిగో మా అవసరములందు మీ శరణు జొచ్చి మీ సహాయం వేడుకొనుచుండు. మా ఎడల విముఖురాలై ఉండక సకల ఆపదలలోను పిశాచ తంత్రములలోను మరణ అవస్థలలోను మీ దివ్య కుమారుని వేడి మమ్ము కాపాడండి మీ పాదములు చేసి మీకు మనవి చేయుచున్నాము.